స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ ఫిఫ్టీ త్రీ, రచన మీనా కుమారి గారు. సుకన్య విహాన్తో మాట్లాడుతూ మీ ఇద్దరి వివాహం జరిపించాలన్నారు నాన్నగారు అని చెబుతూ ఉంటే, నేను ఉద్యోగంలో స్థిరపడాలమ్మా, మా పెళ్ళికి అప్పుడే తొందరలేదు, ఇంకా రెండు మూడు నెలల్లో వినీలకు కాన్పవుతుంది, ఆ బాధ్యతలన్నీ చూసుకోవాలి కదా అని చెప్పడంతో సుమా కూడా అదే మంచి విషయం అని చెప్పింది. అక్షిత విహాన్ వైపు చిరుకోపంగా చూస్తూ ఉంది. రెండు వాళ్ళ నాన్నగారు లాగా ఉంటాడు, ఎంత అందగాడు, ఏ మాట చెప్పినా తప్పకుండా ఒప్పుకోవాలనిపిస్తుంది. నాలో ఉన్న మొండితనం, పిచ్చితనం అన్నీ ఏమైపోయాయో తెలీదు. ఏ మాట అయినా విహాన్ చెప్తే వినాలన్నట్లుగా తయారైపోయాను అనుకుని నవ్వుకుంది అక్షిత. బయట పార్క్లో ఎప్పట్లాగానే కలుసుకున్నారు విహాన్ అక్షిత. ఏమిటి పెళ్ళికి వాయిదాలు వేస్తున్నారు, తొందరలేదా మీకు అని అడిగింది అక్షిత. మనం జీవితంలో నిలదొక్కుకోవాలి, నా ఉద్యోగం రెండు సంవత్సరాలైతే చక్కగా పర్మనెంట్ అయిపోతుంది. నువ్వు జాబ్ చేస్తున్నావు కాబట్టి నీకు ఒక వ్యాపకం ఉంది, ఇబ్బంది లేదు. నాకెందుకు, నాన్నగారు జైల్లో ఉంటే పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కలగడం లేదు. ఆయన మనస్తత్వం ఆయన చిన్నప్పటి నుంచి ప్రతి విషయాన్ని తెలుసుకుంటుంటే ఆశ్చర్యం, ఆనందం అన్నీ కలగలుపుగా ఉన్నాయి. నిజంగా నాన్నగారు ఎన్ని సేవా పనులు చేస్తున్నారు. ఆయన తను తన వృత్తి ధర్మంలో బాధ్యతగా ఉంటూనే ఎంతమందికి సహాయాలు చేశారు, ఆదర్శవంతమైన జీవితం గడిపారు. అలా భార్యతో బిడ్డలతో సుఖపడకుండా ఒంటరి జీవితాన్ని బాధ్యతగా నడుస్తూ మాకు డబ్బు పంపిస్తూ ఉండేవారు. ఇప్పుడు కూడా అంత సున్నితమైన మనసున్న మనిషి అలా హత్యలు చేశారా అని నాకు అనుమానంగానే అనిపిస్తుంది అంటూ ఉన్న విహాన్ వైపు చూసి, నిజమే, నాకు అలానే అనిపిస్తుంది. అసలు అంకుల్ ముఖం చూస్తుంటే ఆ విధంగా కనిపించరు, కానీ తన బిడ్డలాగా భావించినందుకు ఆయనలో ఆ కోపం వచ్చుండవచ్చు. ఆ సమయం ఏం చేస్తున్నానో తెలియకుండా చేయవచ్చు అని చెబుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. నిజమే, ఆ విషయంలో నాకు బాధగా అనిపించినా అమ్మ ముఖంలో పూర్తి సంతోషాన్ని చూడాలనిపిస్తుంది. అది మన పెళ్లితోనే పూర్తిగా ఉంటుందనిపిస్తుంది అంటూ ఉన్న అక్షిత వైపు చూసి, కొన్నాళ్ళు ప్రేమించుకుందాం, హద్దులు దాటకుండా చిన్న చిన్న విషయాలు చక్కగా పంచుకుందాం అంటున్న విహాన్ చెవి పట్టుకుంది అక్షిత ముచ్చటగా. ఆ అమ్మాయి బుగ్గలపై ముద్దుల వర్షం కురిపించాడు. సిగ్గుపడిపోయింది అక్షిత. ఈ విధమైన జ్ఞాపకాలు పెళ్ళైన తర్వాత చాలా బాగుంటాయి. ఆ తర్వాత పిల్లలు, బాధ్యతలు, చిరాకు చిరాకులు పరాకులు, అలకలు చాలా ఉంటాయట కదా. అన్నీ కూడా తెలుసుకుంటున్నాను. ఆ విషయంలో బాగా పరిపూర్ణంగా ఆలోచన విధానాలు తెలిసాక పెళ్లి చేసుకుందామంటున్న విహాన్ వైపు చిలిపిగా చూస్తూ, ఏ విషయంలో అంటూ ఉంది నవ్వుతూ అక్షిత. నువ్వేదనుకుంటే అదే అంటూ కన్ను కొట్టాడు విహాన్. ఇంతలో పరంకుశం గారు వచ్చారు. మీ నాన్నగారిని బయటకు తీసుకురావాలని ఎంతో ప్రయత్నించాను కానీ కుదరలేదు అంటూ ఉన్నాం. ఆయన వైపు చూసి, మీరు అసలైన నేరస్తులను తెలియజేశారు, నాన్నగారి మంచితనం సమాజానికి తెలియజేశారు, ధన్యవాదాలు. డబ్బుకి దేనికి లొంగలేదు మీరు, గొప్ప ఆఫీసర్ గారు అంటూ ఆయన పాదాలకు నమస్కరించుకోపోయాడు విహాన్. మీరిద్దరి వివాహం అప్పుడు నన్ను పిలవండి, నేను మరో కేసు కోసం వేరే రాష్ట్రం వెళుతున్నాను. సాధ్యమైనంత వరకు పేపర్లో, టీవీలలో అక్షయ్ గారి గురించి జరిగిన విషయాలకు సంబంధించి వచ్చే అడ్వర్టైజ్మెంట్ అన్నీ కూడా రన్ అయ్యేటట్లు చూస్తే శిక్షకాలం తగ్గించే విధానం ఉంటుందేమో అనుకుంటున్నాను. అక్షయ్ గారి మంచితనం గ్రహిస్తే ఆ విషయం జరగవచ్చు అని చెప్తున్న పరంకుశం గారి మాటలకు అలా జరగాలి సార్, ఆయన కుటుంబంతో ఆనందంగా ఉండాలి, సుకన్య అమ్మతో సుఖంగా ఉండాలి. ఇన్నాళ్ళు ఎవరితో సుఖపడని ఆయన జీవితం ఇప్పుడైనా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. అప్పటి వరకు పెళ్లి చేసుకోకూడదు అనిపిస్తుంది నాకు అంటున్న విహాన్ వైపు ఆశ్చర్యంగా చూశాడు పరంకుశం. బాధ్యతగా మీ పెళ్లి కూడా జరగాలి అని అక్షయ్ గారు కోరుకున్నారు. సుకన్య గారు ఆ విషయంలో ఊరుకోరు. ఆమె చెప్పిన మాట వినండి, మీ ధర్మం అని మీ నాన్నగారు చెప్పారు. తను ఎప్పుడు చెబితే అప్పుడు వివాహం చేసుకోండి, అప్పుడు మీ నాన్నగారికి ఆనందం ఉంటుంది. వివాహంలో అటెండ్ అవ్వడానికి అటువంటి అవకాశాలు ఇస్తున్నట్లు ముందుగానే జైలర్ గారు చెప్పడం జరిగింది. సుహాన్ రెడ్డి బాధగా కూర్చునున్నాడు. మాధవరెడ్డి కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాడు. ఏమిటో మన కుటుంబం కోసం ఆయన జైల్లో ఉండడం ఏదోలా అనిపిస్తుంది. ఏనాడు సుఖపడని ఆయన జీవితం ఇప్పుడైనా సుఖపడాలి అని శిక్షకాలం తగ్గించాలని, అసలు శిక్ష లేకుండా చేయాలని నేను కోరుకున్నాను. అలా జరగలేదు అంటూ సుహాన్ రెడ్డి సుహాన్ రెడ్డి బాధపడ్డాడు. మాధవరెడ్డి మాట్లాడుతూ, సుహాన్ నువ్వు పెళ్లి చేసుకో, మౌనికారెడ్డి ఆత్మకు శాంతి కలగాలంటే నువ్వు వివాహం చేసుకోవడం మంచిది. ఇలా ఒంటరి జీవితాన్ని గడపవద్దు, నా మాట విను ప్లీజ్ అని చెబుతున్న మాధవరెడ్డి వైపు చూసి, ఇప్పట్లో నేను చేసుకోలేను, ఒకవేళ నాకు ఎప్పుడైనా అనిపిస్తే చేసుకుంటానేమో మరి అన్నాడు సుహాన్ రెడ్డి. ఆయన స్మృతుల్లో ఉన్న ఆ రూపం ఎలా జరుగుతుంది, అది జరిగేది కాదు అని మనసులో అనుకున్నాడు సుహాన్ రెడ్డి. రోజులు బాధ్యతల బంధంలో పెరిగెడుతూ ఉన్నాయి. వినీలకు చక్కటి అబ్బాయి పుట్టాడు. పురుడు కార్యక్రమాలన్నీ కూడా బాధ్యతగా ప్రతి విషయాన్ని జరిపించింది సుకన్య. అక్షయ్ గారు లేకపోయినా కూడా ఆడపిల్లకు జరగాల్సిన లాంఛనాలు అన్నీ సాంప్రదాయాలు చక్కగా నెరవేర్చింది సుకన్య. రేవతి అమ్మ చెప్పినట్లుగా వింటుంది. రేవతి అమ్మ అప్పుడప్పుడు తన గ్రామం వైపుకు వెళ్ళి తర్వాత కొద్ది రోజులు ఇక్కడ ఉంటూ వినీలకు కాన్పయ్యే సమయానికి సుకన్యతోనే ఉండి ధైర్యం చెబుతూ వినీలకు కాన్పు సులభంగా అయ్యేలాగా చేసింది. ఆ రోజు అక్షయ్ని చూడడానికి బాబుని తీసుకుని కూడా వెళ్ళారు. బాబు పోలికలు చాలా వరకు అక్షయ్ పోలికలతో ఉంది. చెప్పాలంటే మేనమామ పోలికలు కూడా వచ్చాయి బాగా అని అందరూ అనుకుంటున్నారు. అక్షయ్ అందరినీ చూసి తన కంట్లో ఉన్న చెమ్మను బయటకు రానివ్వకుండా ఎంతో ప్రయత్నించాడు. బాబు వైపు చూస్తూ సంతోషంగా నవ్వుకున్నాడు. అప్పుడే సంవత్సర కాలం దాటిపోయింది. చాలా తగ్గిపోయారు మీరు. మధ్య మధ్యలో వచ్చి అన్ని విషయాలు చెబుతూ ఉన్నా కూడా ఆయన అలాగే ఉన్నారు. ఎప్పుడన్నా సుకన్య తీసుకొచ్చిన ఆహారం తీసుకుంటూ ఉండేవారు. అందుకు పర్మిషన్ ఇచ్చారు జైలర్ గారు. ఎన్నాళ్ళు ఈ విధంగా ఇలా ఉంటారు అన్నట్లు భావిస్తున్న సుకన్య వైపు చూస్తూ విహాన్ అంటూ పిలిచారు అక్షయ్. చెప్పండి నాన్నగారు అంటూ ఉంటే అక్షయ్ మాట్లాడుతూ, అక్షితను వివాహం చేసుకో, త్వరలోనే ముహూర్తం పెట్టించండి. నారాయణరావు గారు వచ్చినప్పుడు నేను మాట్లాడుతాను. అన్ని బాధ్యతలతో విహాన్ పెళ్లిని కూడా జాగ్రత్తగా జరిపించు సుకన్య అంటూ చెబుతున్నారు.
విహాన్ మాట్లాడుతూ, నాన్నగారు మీరు దగ్గర లేకుండా నాకు వివాహం చేసుకోవాలని అనిపించడం లేదు, నాకు బాధగా అనిపిస్తుంది అంటూ ఉన్న విహాన్ వైపు చూసి, అలా అనుకుంటే ఇప్పుడు మీ కళ్ళ ముందు నేను ఉండేవాడినే కాదు. మీ అమ్మ మీ చిన్నతనంలోనే మీ ఇద్దరిని తీసుకుని వెళ్ళిపోయినప్పుడు నేను అలాగే బతికాను, బాధ్యతల కోసం బతికాను, మీకు డబ్బు పంపించాలి అన్న బాధ్యత కోసం ఇలా బ్రతికి ఉన్నాను. లేకుంటే ఆ నరకాన్ని భరించేది ఎవరు? ఈరోజు నా కోసం నీ జీవితం అలా అవుతుంటే అసలు భరించలేను. దయచేసి నువ్వు వివాహం చేసుకోవడానికి ఒప్పుకో. మంచి ముహూర్తం ఉన్నప్పుడు ఖచ్చితంగా వివాహానికి ఒప్పుకొని తీరాలి మీ ఇద్దరు అంటూ విహాన్ అక్షిత వైపు చూస్తూ నవ్వారు అక్షయ్. అక్షయ్ కళ్ళల్లో నీళ్లు చూసి, అలాగే నాన్నగారు, మీకు మనసులో ఆ ఇష్టం ఉన్నప్పుడు అవి తీరుస్తానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు చెప్పినట్లే వింటాను. సుకన్య అమ్మ మాట జవదాటను అని చెప్పాడు విహాన్. అక్షిత ముఖంలో ఒక మెరుపు చూసి నవ్వుకున్నారు అక్షయ్ గారు. బాబుని ఎత్తుకుంటున్నప్పుడు ఆయన మనసు పొంగిపోయింది. నిజంగా ఎంత బాగున్నాడు ముద్దుగా అంటుంటే అచ్చం మీలాగా విహాన్ లాగా ఉన్నాడంటున్నారు మామయ్య గారు అందరూ అంటూ నవ్వేశాడు స్వరూప్. సంతోషంగా నవ్వుకున్నాడు. అవును, గడ్డం మీద చొట్ట, ఆ ముచ్చటైన ముఖము, అంతంత కళ్ళు, పెద్ద నుదురు, ఒత్తైన జుట్టు, పొడుగాటి మనిషి. అలా అక్షయ్ గారు లాగా విహాన్ ఉండడం, ఇప్పుడు ఇద్దరిలాగా మనవడు ఉండడం చాలా ముచ్చటగా అనిపించింది అందరికీ. వీడికి కూడా పేరు ఆ మీదే వచ్చింది, అక్షయ్ అని పెట్టేద్దామంటూ ఉన్న స్వరూప్ మాటలకు ఏదైనా నాన్నగారిని అమ్మని అడిగి మంచి పేరు పెట్టుకోండి అంటూ నవ్వాడు అక్షయ్. మన కుటుంబాల్లో కూడా హీరో అంటే మీరే అని నాన్నగారు అమ్మ మెచ్చుకుంటూ ఉంటారు. బయట ప్రపంచంలో, సినీ ప్రపంచంలోనే కాదు, కుటుంబాల్లో కూడా మీరే నట హీరో అంటూ తన స్నేహితుడిని ఎప్పుడూ పొగుడుతూ ఉంటారు నాన్నగారు. మీ పేరు పెడితే వారు ఇంకా సంతోషిస్తారు అంటూ నవ్వేశాడు స్వరూప్ దంపతులు. మంచి ఆహారం తీసుకో వినీలా, వీక్గా ఉన్నావు. బిడ్డకు తల్లిపాలు చాలా అవసరం. బిడ్డను శ్రద్ధగా పెంచుకోవడం కూడా చాలా ముఖ్యం. డాక్టర్గానే కాదు, ఒక తల్లిగా సుకన్యకు ఎన్నో తెలుసు. ఆమె పద్ధతులను పాటించండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేదు. అలాగే రేవతి గారికి చాలా తెలుసు. ఆమె చెబుతున్న వైద్యం కూడా పాటించుకోండి. హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండండి. నా ఆలోచనలు ఏమీ చేయవద్దు. నేను భగవద్గీత మరియు కొన్ని పురాణాలు అడిగితే ఇస్తున్నారు. అవి చదువుతూ ఆనందంగానే ఉంటున్నాను అని చెప్పారు అక్షయ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్లీజ్ వీలైతే షేర్ చేయండి. అక్షయ్ వైపు చూస్తూ అక్కడ ఉన్న జైలు సిబ్బంది ఇద్దరు కూడా ఉన్న నేరస్తుల మనసులను కూడా మారుస్తూ వారికి మంచి మంచి మాటలు చెబుతూ ఎంతో బాధ్యతగా ఉంటున్నారు అక్షయ్ గారు. ఖాళీ ఉంటే చాలు మనిషికి మంచితనం ఎంత ముఖ్యమో స్వార్థం లేని తత్వం కూడా అంతే ముఖ్యమని, అసూయ ద్వేషాలు ఉంటేనే లేనిపోని నరకం అనుభవించాల్సి వస్తుందని ఎన్నో విషయాలు చెబుతున్నారు ఆయన. చెబుతున్నప్పుడు మేము కూడా వింటూ ఉంటాం అప్పుడప్పుడు అని గొప్పగా చెప్పుకుంటూ ఇష్టమైన వాళ్ళు నేర్చుకుంటున్నారు. అక్కడ ఉన్నవారు జైలర్ గారు వచ్చి ఎంతోమంది నేరస్తులను చూశాను, కానీ ఇంత మంచి సత్ప్రవర్తన ఉన్న వ్యక్తిని చూడడం అరుదుగా ఉంటుంది.
ఇదివరకు ఎప్పుడో ఒకరిని చూసిన గుర్తు ఉంది. అలా ఇప్పుడు అక్షయ్ గారు ఆయన ఇక్కడ నేరస్తుడిలాగా లేరు. మంచి విషయాలు నేర్పించి ఒక గౌతమ బుద్ధుల్లాగా, లేకపోతే ఒక వివేకానందలాగా జైల్లో ఉన్న నేరస్తుల మనసులను మంచిని అందిస్తున్నారు. నిజంగా ఇది కూడా ఒక సదవకాశమేనేమో ఆయనకు శిక్ష పడ్డమని కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే కరుడు కట్టిన బండతత్వం ఉన్న ఒక నేరస్తుడిలో ఎంతో మార్పు వచ్చింది. అక్షయ్ గారి రూమ్లోనే ఉండేవాడు మొదట్లో. అక్షయ్ గారిని ఇబ్బంది పెట్టేవాడు. కానీ ఇప్పుడు అక్షయ్ గారిని దేవుడిలా చూస్తున్నాడు. అందరి ముందు మూర్ఖంగా తన స్వార్థంగా ఉండేవాడు. కాస్త నలుగురితో ప్రేమగా ఉండడం, అస్సలు పని చేయకుండా తప్పించుకుంటూ తన కింద నలుగురు అమాయకులను అతనికి విధించిన పనిని వారికి అప్పగించేవాడు. అలా కాకుండా ఇప్పుడు తన పని తనే కష్టపడి చేస్తున్నాడు. అసలు ఇటువంటి నేరస్తుల్లో వచ్చిన మార్పు చూసి ఆశ్చర్యపోయామంటూ చెప్పారు జైలర్ గారు. కొందరు పెద్దవాళ్ళకి సుకన్య ప్రాణం పెట్టుకొని చూస్తుంది. ఆ మాటలు వింటూ అక్షయ్ వైపు అక్షయ్ అందరినీ చూస్తూ మధ్య మధ్యలో సుకన్య వైపు చూస్తూ మనసులో ఏదో ఒకలాంటి కదలిక, హృదయంలో ఏవో కొత్తగా మార్పులు, ఈ వయసులో ఈ ప్రేమ సాధ్యమా అన్నట్లుగా ఆశ్చర్యచకితులను చేస్తుంది వారిద్దరిని. ప్రేమకు వయసు లేదు అని చాటి చెప్పాలనిపించింది. కానీ అవకాశం భగవంతుడే ఇవ్వడం లేదు అని అనుకుంటున్న అక్షయ్ మనసులోనే నవ్వుకున్నారు. జైల్లో కూడా ఈ హీరో గారికి అభిమానులున్నారమ్మా. వారంతా కూడా ఆయన చేసిన షూటింగ్ల విషయాలు, కథల విషయాలు ఎన్నో తెలుసుకుంటూ అసలు జైలులాగా కాకుండా ఎంతో హ్యాపీగా ఉంటున్నారు. అప్పుడప్పుడు సినిమాలు వేసే అవకాశం ఇస్తే అక్షయ్ గారి సినిమాలే చూస్తున్నారు. తన సినిమాలు తను చూసుకుంటున్నప్పుడు అక్షయ్ గారు నవ్వుతుంటే అందరూ నవ్వేస్తున్నారని చెబుతున్న వారి మాటలు వింటూ అక్షయ్ నవ్వుకున్నాడు. మనసులో స్వార్థం లేకుండా సంతోషతత్వం ఉంటే ఉన్న చోట స్వర్గంలా మార్చుకునే తత్వం అక్షయ్లో ఉందని ఆశ్చర్యంగా చూసింది సుకన్య. అందరూ కూడా కాస్త మనుషులను శాంతి చేసుకొని ఇంటికి బయలుదేరారు. అక్షయ్ ఆ రోజు అందరితో పాటు భోజనాలు చేస్తూ, భోజనం చేసేటప్పుడు భగవంతుణ్ణి తలుచుకుంటే ఎంతో మంచిదని, సద్బుద్ధి మంచి శక్తి కలుగుతుందని చెబుతూ మంచి విషయాలు నేర్పించడంతో అందరూ అలాగే చేస్తున్నారు. ఆ రోజు కూడా సినిమా అక్షయ్ గారిదే వేయడం జరిగింది. అందులో ప్రేమికుడిగా ప్రేయసి వెంటపడ్డం, అల్లరి చేష్టలు, ఎన్నో చిలిపి చేష్టలు చేస్తున్న అక్షయ్ యాక్టింగ్ చూస్తూ ఆయనను కల్లారా చూస్తూ జైల్లో ఉన్నట్టుగా లేకుండా సినిమా హాల్లో కూర్చున్న అభిమానుల్లాగా గోల చేస్తూ నవ్వుతున్నారు అందరూ. ఆ పాత్రలు వేసేటప్పుడు ఏమిటో ఏమీ తెలియదు, ఒక పనిగానే భావిస్తాం తప్ప దానిని ఏదోలాగా భావించము. కానీ తెర మీద చూసినప్పుడు వారిద్దరి మధ్యన ఎంత బాండింగ్ ఉంది, ఎంత చక్కగా చేస్తున్నారనుకుంటారు. ఇంకా ముందుకెళితే వారిద్దరికి నిజంగానే సంబంధం ఉంటుంది, లేకపోతే అలా నటించడం కష్టం అనుకుంటారు. ఉండేవాళ్ళు లేకపోలేదు, కానీ తనకు మాత్రం ఎవరితో ఏ సంబంధం లేదు అని మనసులోనే నవ్వుకున్నాడు అక్షయ్. సుప్రజ గుర్తుకొచ్చింది. ఈ విషయం హీరోయిన్తోనే తనకేదో సంబంధం ఉందని వంకపెట్టి తనకు నరకం చూపించేది. తను పడక గదిలోకి వెళ్ళినప్పుడు ఆమె ప్రవర్తించే తీరు వల్ల తనలో ఏ ఆనందం ఉండేది కాదు. అసలే సుమలత వల్ల గాయపడ్డ తన మనసు ఆమెతో శృంగార విషయాల్లో ఆసక్తిగా పాల్గొనలేక అవస్థపడేవాడు. అందుకు కారణం సుప్రజ మాటలు, ప్రవర్తన ఎక్కువగా పనిచేసేది. ఆ విషయానికి ఆమె డిసప్పాయింట్ అయిపోయేది. అక్షయ్ ఆలోచిస్తున్నాడు. ఒక మగవాడి మనసుని ప్రేరేపించిన, ఆనందంగా చేసిన, ధైర్యవంతుడిని చేసిన, శౌర్యవంతుడిగా మార్చిన, శృంగార పురుషుడిగా మార్చిన అది ఒక స్త్రీకి సాధ్యమవుతుంది. అది అతని మనసు పంచుకున్న మనిషికే సాధ్యం. ఆ విషయంలో సుప్రజ చాలా తెలివి తక్కువ పనిచేసింది. సున్నితమైన తన మనసును ఎందుకు పనికి రాకుండా చేసింది. ఆ ప్రవర్తన కారణంగా తనకు సుమలత ఎప్పుడూ గుర్తుకు వస్తూ ఉండేది. నిజమైన ప్రేమ దొరికితే పోగొట్టుకున్న ప్రేమను మర్చిపోవడానికి అవకాశం ఉండేదేమో మరి. అది ఇప్పుడు తెలుస్తుంది. సుకన్య విషయంలో తెలుస్తుంది. అందులోని నిజమైన ప్రేమ తన మనసును ఎంతో ఆనందంగా మారుస్తుంది. జైలు గోడల మధ్య ఉన్నా కూడా ఆమె తలపుల వల్ల ఎంతో హాయిగా అనిపిస్తుంది. సుకన్యతో కలిసి ఎప్పుడు ఏకాంతంగా గడపాలా అనే మనసు నువ్వెళ్ళూరుతుంది. అంత ప్రేమమూర్తి ప్రేమకు దూరమై స్తంభిస్తే హృదయం లేక మూడు వారినట్లు ఉన్న తన మనసును మళ్ళీ తన ప్రేమతో తన మనసును ఎంతో మార్చగలిగింది. ప్రేమగా సుకన్యను తలుచుకుంటే ఎందుకో తెలీదు మనసులో ఆనందం పొంగుతున్నట్లు అనిపిస్తోంది. చుట్టూ ఎంతమంది ఉన్నా తను ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఏ వయసుకైనా ప్రేమ కావాలనిపిస్తుంది కాబోలు. ఇప్పుడు తనకు కలుగుతున్న అనుభవాలు సుకన్యకు కలుగుతున్నాయి. తన వైపు చూస్తున్నప్పుడు ఆమె కళ్ళల్లో తెలియని ఆనందం, సిగ్గు ఎన్నో కనిపిస్తుంటాయి. ఆమెను చూస్తున్నప్పుడు తన మనసు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయినట్లుగా మైమర్చిపోతూ ఉంటుంది ఆనందంతో. నిజంగా ప్రేమకు అంత శక్తి ఉంది అని మళ్ళీ తన మనసులో ప్రేమ వీణలు మీటింది సుకన్య. విహాన్, సుహాన్, మాధవరెడ్డి ఎంతో వేగంగా హాస్పిటల్కి బయలుదేరారు. మదన్ మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిన తర్వాత ఒక్క క్షణం ఆలస్యం చేయలేదు. హాస్పిటల్కి వెళ్ళిన మాధవరెడ్డి తండ్రి ఉన్న రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ తండ్రి లేకపోవడంతో ఆశ్చర్యంగా, ఏమిటి మా నాన్నగారికి మెలకు వచ్చింది అన్నారు. మా నాన్నగారు ఏరి అంటూ భయంగా ప్రశ్నించారు మాధవరెడ్డి. సుహాన్ రెడ్డి ఆశ్చర్యంగా వివరాలు తెలుసుకుంటూ ఉన్నాడు. వేరే హౌస్ సర్జన్ డాక్టర్ ప్రకాష్తో అక్షయ్ గారిని కలవడానికి వెళ్ళారు అని చెబుతున్న డాక్టర్ గారు మాటలకు చిత్రంగా చూశారు మాధవరెడ్డి. ఆ విషయాన్ని ఆయనకు ఎవరు చెప్పారు ఏంటి అని అడగాలని ప్రయత్నిస్తే ఆ జరిగిన సంఘటన ఆశ్చర్యంగా అసలు అర్థం కాలేదు. కానీ ఆయన మొండి పట్టు వల్ల ఆయన చెప్పినట్లు చేయవలసి వచ్చింది. ఈ హాస్పిటల్ కట్టేటప్పుడు మీ వంశం వారు అలా సహాయాలు చేశారు. అలా మదన్ మోహన్ రెడ్డి గారికి మేము ఎదురు చెప్పలేకపోయాము అంటున్నాం డాక్టర్ గారి మాటలకు ఆశ్చర్యంగా, మరి ఆయన మామూలుగా ఉన్నారా లేక అంటూ భయంగా ప్రశ్నించాడు మాధవరెడ్డి. డాక్టర్ గారు మాధవరెడ్డి మాటలకు అది చెప్పే విషయం కాదు, ఎప్పుడు ఎలా ఉంటుందో అనేది తెలియని విషయమే. ఆయన తీవ్రమైన ఒత్తిడి చేసి చేసి ప్రకాష్ని తీసుకువెళ్లారట. ఆ విషయం మాకు తెలిసేలోకే వారు వెళ్ళి ఉన్నారు. హాస్పిటల్, అంబులెన్స్, వైద్య సదుపాయాలు అన్నీ కూడా అక్కడికి పంపించడం జరిగింది వేరే సిబ్బందితో అని చెప్పారు డాక్టర్ గారు. మాధవరెడ్డి, సుహాన్ బయలుదేరారు. అదేమిటి నాన్నగారికి మెలకు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళాలని ఎలా తెలిసింది? అసలు ఏం జరిగింది? ఏమీ తెలియదు. హాస్పిటల్లో అడుగుతుంటే ముందే వెళ్ళారు అని చెప్తున్నారు అని అంటున్న మాధవరెడ్డి మాటలకు, బావగారు మీరు భయపడకండి, మామయ్య గారికి మెలకువ రావడమే అలా వెళ్ళారంటే ఆయన మౌనికారెడ్డి విషయంలో ఏదైనా తెలుసుకోవాలని అనుకునే వెళ్ళారో ఏమో అంటూ ఆలోచనగా చూస్తున్నాడు సుహాన్ రెడ్డి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. జైలర్ గారు ఆశ్చర్యంగా చూస్తున్నారు. డాక్టర్ ప్రకాష్ మదన్ మోహన్ రెడ్డి గారిని తీసుకొని రావడంతో ఫోన్ చేయబోతుంటే ముందుగా మీతో మాట్లాడాలి అంటున్నారు ఆయన. మాటలకు సహకరించండి అన్నాడు ప్రకాష్. మదన్ మోహన్ రెడ్డి గారు హీరో అక్షయ్ గురించి అడుగుతున్నారు. ఆయన చాలా మంచి వ్యక్తి అని తెలుస్తుంది. ఇక్కడ జైల్లో చేరిన తర్వాత కూడా ఎంతోమందికి మంచి మాటలు చెబుతూ భగవద్గీత, పురాణ గాథలు అన్నీ కూడా చదువుకుంటూ ఆయన వ్యాపకంలో ఆయన ఆనందంగానే ఉన్నారు అని చెప్పారు జైలర్ గారు. ఆశ్చర్యంగా చూశారు సుహాన్ రెడ్డి వాళ్ళు. ఎంతోమంది నేరస్తుల్ని చూశాము, అసలు తప్పు చేయకుండా జైల్లోకి వచ్చిన వారిని చూశాను. కానీ వారి బిహేవియర్ చాలా ఆశ్చర్యంగా అద్భుతంగా అనిపించింది. కరడు కట్టిన నేరస్తుల్ని కూడా మామూలు మనుషుల్ని చేయగలిగిన మోటివేషన్ వర్డ్స్ చెప్పగలిగిన గొప్ప వ్యక్తి అక్షయ్ అంటూ అతని గురించి ఎన్నో విధాలుగా పొగిడారు జైలర్ గారు. నేను వెంటనే అక్షయ్ని చూడాలి అన్నారు మదన్ మోహన్ రెడ్డి గారు. ఇక్కడికే పిలిపించండి అని చెప్పారు డాక్టర్ ప్రకాష్. అలాగే హీరో అక్షయ్ని అక్కడికి పిలిపించారు. అక్షయ్ మదన్ మోహన్ రెడ్డి గారి వైపు చూస్తూ ఆశ్చర్యపోయాడు. వెంటనే మదన్ మోహన్ రెడ్డి గారు అక్షయ్ని దగ్గరికి తీసుకొని, బంగారం లాంటి బిడ్డవు, నా బిడ్డను పొట్టన పెట్టుకున్న వారి విషయంలో నువ్వు చేసిన ప్రయత్నం నిజంగా గొప్పది. నా ఆరోగ్యం సహకరించలేదు. నువ్వు ఎంతటి గొప్ప మనసున్నవాడివో నాకు అర్థమవుతుంది అంటూ మదన్ మోహన్ రెడ్డి అక్షయ్ని హృదయానికి హత్తుకొని సంతోషపడ్డారు. తర్వాత ఏం జరిగింది? మదన్ మోహన్ రెడ్డి గారు నిజంగా కోమాలోనే ఉన్నారా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి. Thank you for watching.